Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము అంత్యకాలములో ఆకాశములో సంభవించే సంభవాలు ఏమిటి, ఇప్పుడు శాస్త్రవేత్తలు కనుగొన్న 3I ATLAS, మరి దానికి ఆ end times సంభవాలకి ఏమన్నా లింక్ ఉందా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే కంటెంట్లోనికి వెళ్లే ముందు ఈ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, Jesus Christ is coming soon అని మీరు కామెంట్ చేయడం మర్చిపోకండి. అయితే ప్రియులారా, 1వ తారీఖు జూలై నెల 2025వ సంవత్సరములో శాస్త్రవేత్తలు ఆకాశములో ఒక ఆబ్జెక్ట్ను కనుగొనడం జరిగింది. దానికి 3I ATLAS అని వారు పేరు పెట్టారు. ఈ 3I ATLAS అంటే అర్థం ఏమిటంటే, అట్లాస్ అంటే మరి ఆబ్జెక్ట్ను కనుగొనటానికి వారు ఉపయోగించినటువంటి టెలిస్కోపిక్ సిస్టమ్ అన్నమాట. అంటే ఇటువంటి ఆబ్జెక్ట్స్ను ఐడెంటిఫై చేయటానికి వారి దగ్గర ఉన్న టెలిస్కోపిక్ సిస్టమ్, దాని పేరు అట్లాస్, దాని ద్వారా దీన్ని కనుగొన్నారు. మరి 3I అంటే ఏమిటంటే, ఇంతకు ముందు ఇటువంటి ఆబ్జెక్ట్స్ను రెండింటిని కనుగొనటం జరిగింది, ఇది మూడవది. అందుకని 3 అనే పేరు మనకి కనిపిస్తుంది. 2017లో, 2019లో రెండు ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్స్ను శాస్త్రవేత్తలు కనుగొనటం జరిగింది. ఇది మూడవదిగా మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఐ అంటే ఏంటంటే చెప్పాను, ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్ అని పిలుస్తారు. కాబట్టి పిల్లలు గమనించండి, అట్లాస్ అంటే ఉపయోగించినటువంటి ఆ యొక్క సిస్టము, మూడంటే మూడవ ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్ ఇది, ఐ అంటే ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్ అని తెలియజేయటానికి ఐ అనే పదాన్ని అక్కడ వాడటం జరిగింది. అయితే తెలుగులో చెప్తా ఉన్నాను, వారు దేనిని కనుగొన్నారంటే ఒక ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్ని, అంటే సౌర కుటుంబము, సోలార్ సిస్టము వెలుపల నుండి వచ్చినటువంటి ఒక వస్తువును వారు కనుగొన్నారు. దీన్ని వ్యవహారిక భాషలో కామెట్ అని కూడా పిలుస్తారు. అంటే తెలుగులో తోకచుక్క అనవచ్చు, లేకపోతే ధూమకేతువు అని కూడా పిలిచేటటువంటి అవకాశం ఉన్నది. అయితే పిల్లలు గమనించండి, ఈ ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్ అంటే సౌర కుటుంబము బయట నుంచి వచ్చిన ఒక వస్తువు. అంటే మీకు ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఇప్పుడు మీది ఒక కుటుంబం ఉంది, మీరు, మీ భార్య, మీ పిల్లలు, మీరందరూ కలిపి ఒక కుటుంబం. ఒక్కొక్కసారి దూర ప్రాంతాల నుండి దూరపు చుట్టాలు మీ ఇంటికి వస్తూ ఉంటారు. వారు మీ కుటుంబ సభ్యులు కాదు, కానీ మీకు తెలిసిన వారో లేకపోతే మీకు చుట్టాలో అయి ఉన్నారు. వారు మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో కొంతకాలం నివాసం చేసి 2 రోజులు 3 రోజులు ఉండి వెళ్ళిపోతారు. వారు ఎల్లకాలము మీ ఇంట్లో ఉండరు, వారు మీ కుటుంబ సభ్యులు కాదు. కొంతకాలం మీ ఇంట్లో ఉండి వారు వెళ్ళిపోతారు. సో ఈ ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్ అంటే కూడా తెలుగులో ఇందాక చెప్పాను, సోలార్ సిస్టమ్ ఏదైతే సౌర కుటుంబం ఉందో ఆ కుటుంబములోనికి బయట నుంచి వచ్చిన ఒక వస్తువు. ఇప్పుడు మన సౌర కుటుంబంలో ఈ సూర్యచంద్ర నక్షత్రాలు ఇవన్నీ కూడా ఒక సిస్టమ్ ఉంది కదా, ఆ సిస్టమ్ కాకుండా వేరే ఆబ్జెక్ట్ ఏదైనా సరే అందులోనికి మరి చొచ్చుకొని వస్తే మరి దానిని శాస్త్రవేత్తలు కనిపెట్టడానికి కొన్ని సిస్టమ్స్ని, టెక్నాలజీని కూడా వారు వాడతారు. అదేటువంటి అట్లాస్ టెక్నాలజీతో ఆ యొక్క టెలిస్కోపిక్ సిస్టమ్ ద్వారా ఉపయోగించి కనిపెట్టిన ఈ 3I మూడవ ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్ని జూలైలో వారు కనుగొనటము జరిగింది. అయితే ఇప్పుడు ఈ 3I atlas కనుగొనగానే అంత్యకాలం వచ్చేసిందని, ఇది దేవుడు చెప్పిన ప్రవచనాలకు ఒక నెరవేర్పని, సూచన అని చాలా మంది మాట్లాడుతూ ఉండడాన్ని మనం గమనిస్తాము. ఎందుకు ఈ రకమైన నెరేటివ్ని ప్రజల్లోకి వారు తీసుకెళ్తా ఉన్నారంటే పిల్లరా, ఈ 3I అట్లాస్ను కనుగొన్న శాస్త్రవేత్తలు వారు ఏం చెప్పారంటే, ఇంతకు ముందున్న ధూమకేతువులకు, ఇంతకు ముందు చూసినటువంటి మరి ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్స్కు ఇది ఇప్పుడు చూసింది దీని యొక్క బిహేవియర్ డిఫరెంట్గా ఉంది, దీని యొక్క కంపోజిషన్ చాలా డిఫరెంట్గా ఉంది, అలాగే అది కనపడేటటువంటి దాని ఫిజికల్ ప్రాపర్టీస్ కూడా ముందున్న ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్స్కి దీనికి చాలా అన్యూజువల్గా డిఫరెంట్గా ఉన్నాయని శాస్త్రవేత్తలు చెప్పుటయే అన్న విషయాన్ని మనం గమనించాలి. పూర్వకాలపు సెమిటిక్ కల్చర్స్లోని కనుక మనం వెళ్ళినట్టయితే పిల్లారా, అప్పట్లో ప్రజలు ఆకాశములో కనిపించే ఓమెన్స్ని, అంటే ఆకాశములో కనిపించే కదలికలను కొన్ని సూచనలుగా వారు, కొన్ని శకునాలుగా వారు అర్థం చేసుకునేవారని మనకి బైబిల్ చదివినా తెలుస్తుంది, అలాగే హిస్టరీని చూసినా కూడా మనకి అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఈ 3I అట్లాస్కి అంత్యకాలానికి ఏం సంబంధం ఉంది? అంత్యకాలములో ఆకాశములో ఎటువంటి కదలికలు జరుగుతాయి, ఏ కదలికల ద్వారా ఇది అంత్యకాలం అని మనం గుర్తించాలనేది మరి మనము ఒకటొకటిగా బైబిల్లో నుండి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి. అయితే ఈ సూచనలలో శ్రమల కాలము అయిపోయిన తర్వాత జరిగే సూచనలు కొన్ని ఉన్నాయి, శ్రమల కాలము మధ్యలో సంభవించేటువంటి సూచనలు కూడా కొన్ని ఉన్నాయి. వాటిని ఒకటొకటిగా మనం చూద్దాం. ఈ 3I atlas అనేది ఈ నేరేటివ్లో ఫిట్ అవుతుందా లేదా అనేది కూడా మనం కనుగొనేటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటి మాట చదువుతా ఉన్నాను. మత్తయి సువార్త 24వ అధ్యాయము 29, 30 వచనాలు చదువుతా ఉన్నాను. మత్తయి సువార్త 24వ అధ్యాయం 29, 30 వచనాలు. ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతిని ఇయ్యడు, ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును. అయితే ప్రియులారా గమనించండి, ఇక్కడ చదివిన ఈ వచనాలు, అలాగే 30 కూడా చదువుతున్నాను. అప్పుడు మనుష్య కుమారుడి సూచన ఆకాశమందు కనబడినప్పుడు మనుష్య కుమారుడి ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు. చూడండి, ఇక్కడ నాలుగు విషయాలు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారే స్వయంగా చెప్తా ఉన్నారు. అంత్యకాలములో మనుష్య కుమారుడు రావటానికి ముందు ఆకాశములో జరిగేటటువంటి విషయాలు. మొదటిది ఏమిటంట, సూర్యుడు డార్క్ గా అయిపోతాడండి. అంటే సూర్యుడు కాంతిని అనేది ఇవ్వడండి. అంటే గ్లోబల్ డార్క్నెస్, అంటే ప్రపంచవ్యాప్తంగా ఒకటి చీకటి అనేది అలమటిస్తుంది, అదొకటి. రెండవది చంద్రుడు రక్తవర్ణముగా మారిపోతాడు. మూడవది ఆకాశము నుండి నక్షత్రాలు రాలి పడతాయండి. ఒక నక్షత్రము కాదండి, నక్షత్రములు అంటే అనేకమైన నక్షత్రములు ఆకాశము నుండి రాలి పడతాయట. ఇక నాలుగవది కనుక మనం చూసినట్లయితే ఆకాశమందలి శక్తులు కదిలించబడతాయి. అంటే ఎంటైర్ సోలార్ సిస్టమ్ ఫెయిల్యూర్ అనేది మనము చూడబోతా ఉన్నాం. ఒకటి గ్లోబల్ డార్క్నెస్ ను చూడబోతా ఉన్నాం సూర్యుడి వల్ల. రెండు, చంద్రుడు రక్తవర్ణం అయిపోయి వెలుగునివ్వనటువంటి పరిస్థితులు మనం చూడబోతా ఉన్నాం. అలాగే ఆకాశము నుండి నక్షత్రాలు రాలి భూమి అంతటినీ కూడా మరి లేకుండా చేయటము అనేటటువంటి ఒక విధానాన్ని మనం చూడగలుగుతున్నాం. నాలుగవది ఈ యొక్క global darkness, complete solar system failure అనేది ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. అయితే ఇది ఎప్పుడు జరుగుతుందంట? 29వ వచనంలోనే అది ఉంది, ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే. అయితే పిల్లల ట్రిబులేషన్ పీరియడ్ అనేది ఒకటి రాబోతోంది. 7 సంవత్సరాల శ్రమలలోనికి ప్రపంచము త్వరలో ప్రవేశించబోతోంది. ఈ శ్రమల కాలము ముగిసిన తరువాత, ఇప్పుడు కాదండి, శ్రమల కాలము 7 సంవత్సరాల శ్రమల కాలము అయిపోయిన తరువాత ఇది జరిగేటటువంటి అవకాశం ఉన్నది. అయితే ఇదేదో ఒక ప్లేస్లోనో, ఒక రీజియన్లోనో, అమెరికాలోనో, ఇజ్రాయిల్లోనో, ఈజిప్ట్లోనో, భారతదేశంలోనో జరగవండి. ఈ సూచనలన్నీ కూడా ప్రపంచమంతటా ఎంటైర్ గ్లోబల్ క్యాటరోస్కోప్గా ఇది ఆవిర్భవించబడుతుందనే విషయాన్ని గమనించాలి. అంత మాత్రమే కాక ప్రియులారా చూడండి, 4 విషయాలు చెప్పారు. ఎప్పుడు? శ్రమల తరువాత, శ్రమ, ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే అని బైబిల్ ఇక్కడ తెలియజేస్తుంది. ఈ మాటలు ఎవరు చెప్పారు? సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పారు. ఇవే మాటలు ఇంకా మీరు చూసినట్లయితే మార్కు సువార్త 13వ అధ్యాయం 24, 25 వచనాలు, లూకా సువార్త 21వ అధ్యాయం 25, 26 వచనాలు, అలాగే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 19, 20 వచనాలలో కూడా సేమ్ ఇదే ఈవెంట్ గురించి వ్రాయబడి ఉంది. ఇది యేసుక్రీస్తు ప్రభుల వారు బ్రతికున్నప్పుడు చెప్పినటువంటి శ్రమల కాలము తర్వాత సంభవించేటువంటి ఒక ఈవెంట్. అయితే ప్రకటన గ్రంథంలోనికి వెళ్దాం. ప్రకటన గ్రంథంలోనికి వెళ్ళి ఏ కాలములో జరుగుతుందనేది ప్రస్ఫుటంగా అక్కడ రాయబడి ఉంది. అది చూసి తర్వాత శ్రమల మధ్యలో ఏం జరుగుతుందో కూడా చూస్తున్నాం. ఇప్పుడు మనం యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పింది ఎప్పుడు? శ్రమల తరువాత. శ్రమల మధ్యలో ఎప్పుడో కూడా కొద్దిసేపటి తర్వాత చూద్దాం. ఇప్పుడు చూద్దాం ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము.
12, 13 వచనాలు. ఆయన ఆరవ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను, సూర్యుడు కంబలి వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను, పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను. చూడండి, చక్కటి మరి యోహాను భక్తుడికి కలిగిన అంత్యకాల దర్శనాలలో ఉన్న విధానాన్ని ఇక్కడ చెప్తా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పారు కదా, సూర్యుడు నల్లగా అయిపోవటం, చంద్రుడు ఎర్రగా అయిపోవటం, అంజూరపు చెట్టు నుండి కాయలు రాలినట్లు నక్షత్రాలు రాలతాయంట. ఎప్పుడు జరుగుతుంది అనేది ప్రిసైజ్ గా అదే వచనం రాయబడి ఉంది. ఆరవ ముద్ర విప్పబడినప్పుడు, ఆరవ ముద్ర విప్పబడినప్పుడు, ఆరవ ముద్ర విప్పబడినప్పుడు అంటే ఏంటిది? ప్రపంచం ఇంచుమించుగా చెప్పాలంటే క్లైమాక్స్ అనమాట. సినిమాకి ఇక క్లైమాక్స్, దాని తర్వాత ఇక మరి మనం మన దేశంలో చూస్తున్న సినిమాల్లో లేక పార్ట్ 2లు పార్ట్ 3లు ఉండవు, ఆ క్లైమాక్స్ తో ఇంకా సమస్తము అయిపోతుంది. అంటే క్లైమాక్స్ అందు ఆరవ ముద్ర విప్పబడినప్పుడు ఇంకా అక్కడితో ఈ భూమి అనేది ఇక క్లోజ్ అన్నమాట. 7 సంవత్సరాల శ్రమ కాలం పూర్తి అయిపోయిన తర్వాత మహావేగముతో రౌద్రుడై యేసయ్య రాబోతున్న ఆ యొక్క ప్రక్రియ సంభవించినప్పుడు అప్పుడు జరిగేటటువంటి కార్యక్రమం. 4 చెప్పాను ఏంటి? సూర్యుడు నల్లగైపోవటం, చంద్రుడు ఎర్రగా అయిపోవటం, నక్షత్రం ఒకటి కాదు అనేక నక్షత్రాలు భూమి మీద రాలిపోవటం. భూమి అనేది ఉంటుందండి. ఇప్పుడు నక్షత్రం పెద్దదా భూమి పెద్దదా? చదువుకున్నవాడు ఎవరికైనా తెలుసు, భూమి కంటే నక్షత్రము ఎన్నో రెట్లు పెద్దది ఉంటుంది. అలాంటిది అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు పడినట్టు అనేక నక్షత్రాలు పడతాయి. ఒక నక్షత్రం పడితేనే భూమి ఉండదు. కాబట్టి ఇది ఆఖరి ఘట్టముగా మనము అర్థం చేసుకోవాలి. ఇప్పుడు శ్రమల కాలము తర్వాత జరిగేటటువంటి విషయము ఆకాశములో సంభవించేటటువంటి విషయాలు. శ్రమల కాలము 7 సంవత్సరాల శ్రమల కాలం ఉంటుంది కదా, ఆ శ్రమల కాలంలో ఏం జరుగుతుందని ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు 7 సంవత్సరాల శ్రమల కాలంలో అండి ఒక్కొక్క శ్రమ ఒక్కొక్క శ్రమ బూరలు ఊదుతూ ఉంటారు, ఈ గొడవ అంతా జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క శ్రమ ఒక్కొక్క శ్రమ వస్తా అంటే తీవ్రత పెరుగుతా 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 ఉండి ఆఖరిలో మొత్తం భూమి అనేది లేచిపోతుంది అనమాట. చూడండి, శ్రమల కాలంలో ఏం జరుగుతుందట? ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము 10, 11 వచనాలు చదువుతున్నాను. ముందు మూడవ దూత బోర ఊదినప్పుడు దివిటీ వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రము ఆకాశము నుండి రాలి నదుల మూడవ భాగము మీదను నీటి బుగ్గల మీదను పడెను. ఆ నక్షత్రమునకు మాచిపత్రి అని పేరు. అందువలన నీళ్లలో మూడవ భాగము మాచిపత్రి ఆయను. అయితే ఇక్కడ అనేక నక్షత్రాలు కాదండి, శ్రమల కాలములో అంటే ట్రిబులేషన్ పీరియడ్ 7 సంవత్సరాల శ్రమల కాలము మధ్యలో ఒక నక్షత్రం గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అది ఎప్పుడంట? మూడవ దూత బోర ఊదినప్పుడు దివిటీ వలె మండుతున్న ఒక పెద్ద నక్షత్రం అట ఆకాశము నుండి నీటి బుగ్గల మీద రాలుతుందంట. దానికి మాచిపత్రి అని పేరు, అంటే చేదైనది అని పేరట. అప్పుడు ఏం జరుగుతుందంట? భూమి మీద భాగములలో ఉన్న నీళ్ళన్నీ కూడా చేదుగా మారిపోతాయండి. ఇటు చూడండి, 7 శ్రమలు అయిపోయిన తర్వాత ఏం జరుగుతుంది ఇందాక చెప్పాను, యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పింది ఆరో ముద్ర విప్పబడిన తర్వాత జరుగుతుందని యోహాను దర్శనాన్ని. ఇప్పుడు ఇదెప్పుడు శ్రమల కాలము మధ్యలో ఇది జరుగుతుంది. అంటే ఒక నక్షత్రం పడినప్పుడు నీళ్ళన్నీ కూడా చేదైపోతాయి. 12వ వచనం కూడా చదువుతున్నాను చూడండి. 8వ అధ్యాయము ప్రకటన గ్రంథం 12వ వచనం. నాలుగవ దూత బూర ఊదినప్పుడు సూర్య చంద్ర నక్షత్రములలో మూడవ భాగము చీకటి కమ్మునట్లును, పగటిలో మూడవ భాగము సూర్యుడు ప్రకాశింపకుండానట్లును, రాత్రిలో మూడవ భాగమున చంద్ర నక్షత్రములు ప్రకాశించకుండానట్లును వాటిలో మూడవ భాగము కొట్టబడెను. ఇందాక చూడండి, శ్రమలు అయిపోయిన తర్వాత సూర్యుడు నల్లగైపోతాడు, చంద్రుడు ఎర్రగైపోతాడు, నక్షత్రాలు పడిపోతాయి, ఆకాశ శక్తులు, గ్లోబల్ క్యాటర్స్కోప్, ఆకాశ శక్తులన్నీ కూడా కదిలించబడతాయి. కానీ శ్రమల కాలం మధ్యలో ఇక్కడ 12వ వచనంలో మనం చూసాం, నాలుగో దూత బోర ఊదుతుందట. అప్పుడు సూర్య చంద్ర నక్షత్రములలో మూడవ భాగము చీకటి కమ్ముతుందట. ఇందాకేంటి, ఎంటైర్ గ్లోబల్ ఈవెంట్, ప్రపంచం అంతా జరుగుతుంది. ఇది మూడవ భాగము పగలు చీకటి వస్తుందట. అలాగే రాత్రిలో కూడా మూడవ భాగము చంద్ర నక్షత్రాలు ప్రకాశించవట. అంటే మీరు గమనించండి, ఈ యొక్క మానవుల మీదకి రాబోతున్న శ్రమలు ఇవన్నీ కూడా కొద్దిగా వచ్చి తీవ్రమై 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 ఆఖరికి భూమి అంతా కూడా లేచిపోయేటటువంటి పరిస్థితుల్లోకి ఆ ప్రయాణం గుండా ఇది వెళ్తుంది. ఇప్పుడు ఫస్ట్ మూడవ భాగానికి ఎఫెక్ట్ ఉంటుంది శ్రమల మధ్యలో. మూడవ భాగం అంటే ఇప్పుడు 12 గంటలు పగలు ఉందనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అంటే 1/3 అంటే 4 గంటలు సూర్యుడు వెలిగియుడు. రాత్రి 12 గంటలు ఉందనుకోండి, అందులో 1/3 అంటే 4 గంటలు చంద్ర నక్షత్రములు వాటి యొక్క ప్రకాశాన్ని ఇయ్యవు. అయితే ఈ స్టేజ్ నుండి మూడవ భాగం ఇట్లా జరిగేటటువంటి ఈ స్టేజ్ నుండి క్రమక్రమముగా క్రమక్రమంగా ఆరవ ముద్ర విప్పబడినప్పుడు అంజూరపు చెట్టు నుండి నక్షత్రములు రాలినట్లు పూర్తిగా సూర్యుడు నలుపైపోతాడు, పూర్తిగా చంద్రుడు ఎరుపైపోతాడు. ఆ నక్షత్రాలు అనేది ఒక నక్షత్రం పట్టం గురించి శ్రమల కాలంలో మాట్లాడింది కదా, అనేక నక్షత్రాలు మరి పడి ఈ భూమి అనేదాన్ని చల్లా చెదురు చేసేటటువంటి అవకాశం ఉన్నదనేది ఈ వచనాల ద్వారా మనకి తెలుస్తుంది. శ్రమల కాలం ముందేం జరుగుతుంది, మధ్యలో ఏం జరుగుతుంది అనేది మీకు ఇప్పుడు మళ్ళీ ఈ 3I అట్లాస్లోకి వద్దాం. ఇప్పుడు ఈ 3I atlas అనేది అంత్యకాల సంభవాలకు సూట్ అయ్యేటట్టుగా ఉన్నదని చాలా మంది అభిప్రాయపడుతున్నప్పటికీ ప్రియులారా, బైబిల్లో అంత్యకాల సంభవాల్లో ఇటువంటి ఒక చిన్న ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్టు, ఒక చిన్న కామెట్ వల్ల, తోకచుక్క వల్ల ఏదో జరుగుతుంది అనేది బైబిల్ ఎక్కడా కూడా చెప్పలేదు. అలాగే ఈ 3I atlas గురించి కనుక మాట్లాడుతుంటే సైంటిస్ట్ క్లియర్గా చెప్పారు, దీని వలన భూమికి పెద్దగా ప్రమాదము అనేది లేదు అని. ఇంకొక విషయం కనుక మనం గమనించినట్లయితే ఆకాశం నుండి నక్షత్రాలు పడటం ఇవన్నీ కూడా అంత్యకాలములో ఏదో సైంటిస్టులు కనిపెట్టేసి అంత ఈజీగా ఉండవు. మనం చూసి తెలిసేసుకునే అంత ఈజీగా అయితే అవి ఉండవు. ప్లస్ అదేదో సంభవించేటటువంటి చిన్న ఈవెంట్ కాదు, కానీ బైబిల్లో చెప్పబడిన ఆకాశ శక్తులు కదలించబడటం అయితేనేమిటి, ఆకాశములో ఉన్న ఈవెంట్స్ అయితేనేమిటి, ఎంటైర్ గ్లోబల్ ఈవెంట్. ప్రపంచం అంతా చీకటవుతుందంటే ప్రపంచం అంతా చీకటైపోతుంది అంతే. మీ రూము చీకటవుతుంది, నా రూము చీకటవుతుంది, ప్రపంచంలో ఎవడెక్కడ ఉన్నా ప్రదేశాలన్నీ కూడా చీకటైపోతాయి. ఇది గ్లోబల్ ఈవెంట్ అనేది మీరు గమనించండి. కాబట్టి 3I అట్లాస్కి బైబిల్లో రాయబడి ఉన్న వచనాలకి సంబంధం లేదు. ఎస్, I do agree. ఏమిటంటే ఆకాశములో కొన్ని కదలికలు ద్వారా దేవుడు ఖచ్చితముగా కొన్ని మనకి చెప్పబోతా ఉన్నాడు అన్న విషయాన్ని అయితే నేను కూడా ఖచ్చితంగా నమ్ముతాను. కానీ 3I atlas అది ముడిపెట్టడము కరెక్ట్ కాదు, ఈ బైబిలికల్ నేరేటివ్లో ఇది ఫిట్ అవ్వదనేది గమనించండి. అయితే అంత్యకాలము గురించి తెలుసుకోవాలంటే ఆకాశములో జరిగే సూచనల కంటే భూమి మీద జరిగే సూచనలు చాలా ఇంపార్టెంట్. ఆకాశంలో జరిగే సూచనలు శ్రమల కాలం మధ్యలో ఏం జరుగుతుందని చెప్పాను, తర్వాత ఏం జరుగుతుందని చెప్పాను. అయితే భూమి మీద జరిగే సూచనలు అబద్ధ క్రీస్తు యొక్క బయలుపాటు కానీ, ప్రపంచ ఏక ప్రభుత్వ ఏర్పాటు కానీ, వాడు వెళ్ళి యెరూషలేముతో చేసే శాంతి ఒప్పందము కానీ, యాంటీ క్రైస్ట్ గాడు, ఇవన్నీ ఇంకా ముందే జరుగుతాయి. కాబట్టి ఎక్కడో మన ఆకాశంలోకి పైకి చూడక్కర్లేదు, మన ఎదురుగుండా ఉన్న ప్రపంచ రాజకీయ పరిస్థితులను మనం పరిశీలిస్తే మొత్తము విషయము మనకి ఖచ్చితముగా అర్థమవుతుంది. భూమి మీద ఉన్న ఈవెంట్సే మెయిన్ అనేది గమనించండి. ఆకాశంలో ఉన్న ఆకాశంలో వింతలు అర్థం కాక చింతలు అని ఇంతకుముందు ఒక వీడియో చేశాను నేను, దాంట్లో కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీకు అవసరమైతే నేను ఆ లింక్ కూడా పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాను. అలాగే యాంటీ క్రైస్ట్ గురించి, అబద్ధ క్రీస్తు గురించి అతను ఎట్లా గుర్తుపట్టాలి, భూమి మీద జరిగే సంఘటనల ఆధారంగా దేవుని రాకడ ఎట్లా తెలుసుకోవాలి, మనం ఎంత సమీపంలో ఉన్నామో తెలుసుకోవాలి, అనేకమైన వీడియోస్ చేయడం జరిగింది. వాటన్నిటినీ కూడా మీకు లింక్స్ డిస్క్రిప్షన్లోను అలాగే ఫస్ట్ కామెంట్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా చూడండి. ఇప్పటికైతే ఈ 3I atlas biblical నేరేటివ్లో అయితే ఫిట్ అవ్వదు. మరి ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నించండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.